గత ఏడాది రాజమహేంద్రవరం తొర్రేడు గ్రామానికి చెందిన పల్లి జాన్ మృతి పై సిబిఐతో విచారణ జరపాలని జాన్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. సోమవారం రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కు ఈ కేసు సిబిసిఐడి చేత విచారణ జరపాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మృతుడు జాన్ కుటుంబ సభ్యులు తల్లి కుమారి, తండ్రి పల్లి చిన్ని, సోదరుడు విజయ్లు మాట్లాడుతూ ఒక పథకం ప్రకారం తన కుమారుణ్ణి హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడు హత్య కేసులో వాస్తవాలు మరుగున పరిచేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ కేసు విషయంలో అనేక సార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ దర్యాప్తులో పురోగతి లేదని పేర్కొన్నారు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన తమ కుమారుడు పల్లి జాన్ కుటుంబానికి న్యాయం చేసి కుమారుడు మృతికి కారకులైన వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పల్లి జాన్ కేసును సిఐడి సిఐడి దర్యాప్తు సిఐడి దర్యాప్తుని కుటుంబాన్ని ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రభుత్వం కుటుంబానికి ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి పెద్ద కుమారుడికి ఉద్యోగం గ్రేసియా ఎక్స్గ్రేషియా సిఐడి దర్యాప్తును, జాన్ కేసుని సిఐడి దర్యాప్తును, జాన్ కేసుని సిఐడి ఇన్వెస్టిగేషన్ జరిపించాలి. C I D investigation, C I D investigation, C I D దర్యాప్తు.
నా పేరు పల్లి విజయ్ అండి. మా తమ్ముడు పల్లి జాన్ అండి. మా తమ్ముడు చనిపోయి ఇప్పటి వరకు వన్ ఇయర్ అయినా ఇప్పటి వరకు కూడా మా తమ్ముడి యొక్క కేసులో ఏ యొక్క ఫలితాలు కూడా పోలీసు వారు తెలప తెలపలేకపోయారు. సో అందువల్ల మేము ఇక్కడ ఈ రోజుని మేము ఇక్కడ collector office, sub collector office దగ్గరికి వచ్చి ఈ మా యొక్క బాధని, మా యొక్క విన్నపంని ఇక్కడ కలెక్టర్ గారికి అప్పు చెప్దామని చెప్పి వచ్చామండి. మా తమ్ముడి యొక్క కేసు పూర్తిగా విచారణ తెలపలేకపోయారండి పోలీసులు. మరొకసారి మాకు మా యొక్క కేసుని, మా తమ్ముడి యొక్క కేసుని సిబిఐ వారికి అప్పచెప్పాలని, మా కేసులో ఉన్న అసలు నిజాలన్నీ మాకు బయట పెట్టి మా మా కుటుంబాన్ని కానీ మా తమ్ముడి యొక్క కేసుని కానీ ప్రభుత్వం వారు ఆదుకొని ఈ యొక్క కేసుని పూర్తిగా నిజంగా బయ నేరస్తులను బయట పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా తల్లిదండ్రులకు కూడా మా తమ్ముడు యొక్క లేకపోవడం వల్ల కుటుంబం యొక్క ఆర్థిక ఇబ్బంది కూడా చాలా ఎక్కువగా ఉందండి. సో మాకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందించవలసిందిగా మేము ప్రభుత్వం వారిని వేడుకుంటున్నామండి. పూర్తిగా ఈ యొక్క మా కేసుని, యొక్క మా తమ్ముడి యొక్క కేసుని ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ స్నేహితులను కానీ ఇప్పటికీ కూడా ఎవరు కూడా తీసుకెళ్లిన సంగతే కానీ సరైన పద్ధతిలో విచారించలేదని మేము ఎంతగానో బాధపడుతున్నామండి. తీసుకెళ్లిన ఫ్రెండ్స్ని, తీసుకెళ్లిన కూడా ఉన్న స్నేహితుల్ని పూర్తిగా విచారించి ఆ యొక్క మరణం గల మరణం గల కారణాలు తెలపమని మేము ప్రభుత్వం వారిని వేడుకుంటున్నామండి. మా యొక్క తమ్ముడి యొక్క కేసుని ప్రతి అంత వన్ ఇయర్ అవుతుంది కానీ ఇంకా ఎటువంటి ఫలితాలు లేకపోవడం వల్ల మేము ఎంతగానో చింతిస్తున్నామండి. ఈ యొక్క కేసుని త్వరగా స్పీడప్ చేసి కేసుని సిఐడికి అప్పచెప్పి కేసుని అసలు ఏ విధంగా అయితే చనిపోయాడో, ఎందువల్ల అయితే చనిపోయాడో పూర్తిగా కారణం బయట పెట్టమని మేము ప్రభుత్వం వారిని వినిపిస్తున్నామండి. ప్రభుత్వం వారిని మేము కోరుకున్నది ఏంటంటే, మేము చాలా ఆర్థికంగా ఉన్నామండి. దానివల్ల మా కుటుంబంలో ఎవరికి ఒక ప్రభుత్వం ఉద్యోగం ఇ- ఇప్పించి ఈ యొక్క మా తమ్ముడి యొక్క కేసుని న్యాయంగా న్యాయబద్ధమైన న్యాయబద్ధంగా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.